తాజాగా సమంత రెండో పెళ్లి చేసుకోవడం ఇలాంటి రూమర్స్కి అలాగే గాసిప్స్ రాయుళ్ళకి మంచిగా ఫేమస్ అయిపోయే అద్భుతమైనటువంటి ఒక క్షణం. ఈ సందర్భంగా సమంత అలాగే నాగచైతన్య ప్రేమించి పెళ్లి చేసుకుని ఓ సంవత్సరం కూడా గడవక ముందే వాళ్ళ మధ్య విభేదాలు వచ్చేసాయి. అయితే వాళ్ళ మూడు ముళ్ళ బంధం 3 ఏళ్లు కూడా నిండకుండా వాళ్ళు విడిపోవడానికి కారణం మిస్అండర్స్టాండింగ్సా లేదా ఒకరి విషయాలు ఒకరు గౌరవించుకోలేకపోవడమా తెలియదు కానీ సమంత మూవ్ ఆన్ అయిపోయింది. అంతకంటే ముందు నాగచైతన్య శోభితని పెళ్లి చేసుకున్నారు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో చైతన్య తన లవ్ స్టోరీని చెప్పారు. శోభితకు తానే ప్రపోజ్ చేశానని, విడాకులయ్యాక డిప్రెషన్లో ఉన్న తనకి శోభితనే అండగా నిలిచిందని చెప్పాడు. దీంతో అప్పటి వరకు ఆమెపై ఉన్న నెగటివిటీ కొంతవరకు తగ్గింది. అయినా సమంత కాపురం కూలడానికి తనే కారణమని అనేవాళ్ళున్నారు. శామ్ ఉండాల్సిన ప్లేస్లో శోభిత ఉంటుంది, అక్కినేని ఫ్యామిలీ ఇలానే చేస్తుందంటూ ఆడిపోసుకున్నారు. కట్ చేస్తే సమంత కూడా ఒక కాపురాన్ని కూల్చింది. రాజ్ నిడుమోరు శ్యామిలి జంట పిల్లలతో కలిసి ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఫ్యామిలీ మ్యాన్ 2 షూటింగ్ నుంచే వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ నడిచిందని, ఆ విషయం చేకి తెలియడంతో అదే పెద్ద గొడవకు దారితీసి విడాకుల వరకు వెళ్ళిందని టాక్. ఇప్పుడు శామ్ రాజ్ పెళ్లి చేసుకున్నారు. రాజ్ మాజీ భార్య శ్యామలికి ఇంకా విడాకులు కూడా ఇవ్వలేదని తెలుస్తోంది. ఈ లెక్కన శ్యామ్ శోభితాతో పోలిస్తే శామ్ చేసింది దారుణమని, పెళ్లి బంధంలో ఉన్నప్పుడే మరొకరితో రిలేషన్లో ఉండడం, విడాకులు తీసుకోకుండా ఉన్న వ్యక్తిని రెండో పెళ్లి చేసుకోవడం ఇవన్నీ తప్పే కదా అంటూ నెటిజన్స్ చెప్తున్నారు. సమంత అభిమానులు శోభిత అన్న ప్రతి మాటని వెనక్కి తీసుకోవాలని చే అభిమానులు కోరుతున్నారు. అక్కినేని ఫ్యాన్స్ కానీ కొంతమంది నెటిజన్స్ కానీ అప్పుడు శోభితాని ట్రోల్ చేసిన వాళ్ళందరూ ఆమెకు క్షమాపణ చెప్పాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు. శోభిత చాలా మంచి అమ్మాయని, నిజానిజాలు తెలుసుకోకుండా ఆమెను కాపురాలు కూల్చే వ్యక్తిగా చూపించారని, సమంతే అసలు విలన్ అంటూ చెప్తున్నారు.